అమ్మా నాన్నలతోటి నయినంపల్లి మైసమ్మకి వెళ్ళి ఫుల్ దావత్ అయితే ఎంజాయ్ చేసినాం. ముందుగా మనకి ఇక్కడ పెద్ద కొత్తపల్లిలో రెండు నాటుకోళ్ళు అయితే తీసుకున్నాం. కేజీ మనకు 500 పడింది. ఇక్కడ కాస్త టిఫిన్ అయితే చేసేసి అందరం అయితే బయలుదేరిపోయాం. అమ్మా నాన్నలతోటి నయినంపల్లి మైసమ్మకి అయితే వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చెట్టు కింద అమ్మవారు వెలిసింది. ఇక్కడ మనం ఏది కోరుకుంటే అయితే జరుగుతుంది అని అందరూ నమ్ముతారు, అది కూడా నిజమే. అయితే ఆదివారం మన నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న నయినంపల్లి మైసమ్మకి అయితే పోయినాం. ఇక్కడ చెట్టు కింద అమ్మవారు వెలిసింది. ఈ గుడి హైదరాబాద్ నుండి మనకి 170 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ గుడి మనకు ఓన్లీ సండేనే అయితే ఓపెన్ ఉంటుంది. మస్తు పవర్ఫుల్ అమ్మవారు అనమాట. ఏం కోరుకున్నా ఇట్లనే అయితే అయిపోతుంది. అమ్మ నాన్న మొక్కుబడి ఎప్పటి నుంచో అనుకున్నది, అప్పుడు ఇప్పుడు అనేసి ఫైనల్గా ఈ రోజు అయితే కంప్లీట్ అయింది. పెద్ద కొత్తపల్లి నుండి రెండు నాటుకోళ్ళు కొనుక్కొని టిఫిన్ గిఫిన్ అన్నీ చేసేసి బయలుదేరిపోయామన్నమాట. బయలుదేరినాక మనకి ఇక్కడ అమ్మవారికి అయితే బెల్లం అన్నం పచ్చిపులుసు అయితే దుప్పలలో పెట్టుకొని తీసుకుపోతారు. కలసాక పోస్తారు. కోడిని నైవేద్యం పెట్టి ఆ కోడిని తిప్పుకొచ్చి కోడిని కాల్చి కొట్టేస్తారు. కొట్టేనికి ఒక 50 రూపాయలు అయితే తీసుకుంటారు, ఎక్కువ ఏం కాదు. ఇక కాల్చి కొట్టేయడానికి 50 రూపాయలు మనకు చాలా టేస్ట్ ఉంటుంది. మనకి హైదరాబాద్లో కన్నా ఈ ఊళ్ళల్లో నాటుకోళ్ళు సూపర్గా ఉంటాయి. అయితే కట్టెల పొయ్యి మీద గాలికి బగారన్నం నాటుకోడి వండుకొని జబర్దస్త్గా ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. ఇక దర్శనానికి వెళ్ళేసినాం. దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత నాన్న అన్న వాళ్ళు కూర అయితే కొట్టించిపిచ్చుకొచ్చిర్రు అనమాట. కూర కొట్టిపించుకొచ్చిన తర్వాత పొయ్యి మీద అయితే వండేసినాం అనమాట. బగారన్నం నాటుకోడి కూర ఎక్కడ టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అనుకోండి. మనకి ఇక్కడ దర్శనానికి వెళ్ళే ముందు క్యూ లైన్ ఉంటుందన్నమాట. క్యూ లైన్కి కూడా 20 రూపీస్ ఉంటుంది ఒక్కరికి టికెట్. ఆ టికెట్ తీసుకొని ఒక 3 లైన్లు అయితే ఉంటాయి. ఆ లైన్లు తీసుకొని ఆ కళ్ళు సాక పట్టుకొని అమ్మవారికి కోడిని తిప్పుకొని నైవేద్యం అమ్మవారికి సమర్పించి అమ్మ తల్లి చల్లగా చూడని మొక్కుకొని బయటకు వచ్చేసినాం అనమాట. ఈ ప్లేస్లో మనకు లగ్జరీ గిగ్జరీలు ఏమి ఉండదండి. చెట్ల కింద పందిర్ల కింద వంటలు చేసుకొని తింటే ఏముంటుంది, ఎన్ని అనుకూలంగా అయిపోతాయి అన్నమాట. మైసమ్మ తల్లి దయ అట్లుంటుంది. సంబంధం లేనోళ్ళు కూడా వచ్చి సాయం చేస్తారు అన్నీ, అట్లా అట్లా అయిపోతుంది అనమాట. ఇక్కడ కోడికి కూడా కళ్ళు సాక పట్టిన తర్వాత కోడికి కూడా నోట్లో పోసేసి అమ్మవారికి అయితే లోపలికి వెళ్ళి నైవేద్యం సమర్పించాలి. మనకి ఇక్కడ మస్తు పవర్ఫుల్ అండి అమ్మవారు. కానీ ప్రతి సండే మాత్రమే మనకి ఈ గుడి అయితే ఓపెన్ ఉంటుంది. ఈ సండే మాత్రం పబ్లిక్ చూడాలి కానీ అబ్బో ఏంటి ఇంత పబ్లిక్ అనేలా ఉంటుంది అనమాట. మేము కొంచెం తొందరగా వెళ్ళిపోయినాం కాబట్టి మాకైతే కాస్త తొందరగా దర్శనం అయిందనమాట. ఇక్కడ మనకి వచ్చేటప్పుడు ఉంటుందండి, అందరూ కళ్ళు లేనోళ్ళు, గుడ్డోళ్ళు, కుంటలు అందరూ కూర్చొని లైన్గా అమ్మ అమ్మ అనుకుంటూ కూర్చుంటారు. అందులో నిజం ఉన్న వాళ్ళు తెలియదు, అబద్ధం ఉన్న వాళ్ళు తెలియదు మనకి. కానీ ఉన్నంతలో మనం సాయం చేయాలి. ఇక కట్టెల పొయ్యి మీద బగారన్నం వండేసుకొని చికెన్ చేసేసుకొని అందరం కూర్చొని చక్కగా తినేసామండి. అలా చల్లగాలిగా అలా నాటుకోడి పక్కన బగారన్నం అంత ఫ్యామిలీతో సూపర్. మీరు కనుక ఇట్లా ఎప్పుడన్నా బయటికి వెళ్ళి తింటుంటే కామెంట్ చేసి చూడండి.